హాయ్ హలో అండి, welcome back to Chotu creations. ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి రవ్వ లడ్డుని సాఫ్ట్గా పాలు లేకోకుండా, పాకం పట్టే పని లేకోకుండా, ఇది అలాగే చాలా రోజులు నిల్వ కూడా ఉంటుందండి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఇక్కడ మీరు టచ్ చేస్తేనే దీని టెక్స్చర్ చూడొచ్చు అనమాట, ఎంత సాఫ్ట్గా ఉందో. సో ఈ రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేసేయండి. ముందుగా ఈ ravva laddu ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ కప్పు నేను షుగరు అలాగే ఇలాచిన రెండింటిని కూడా వేసేసుకొని మిక్సీకి పట్టేసి మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసేసుకుంటున్నాను. అందులో మనకు కావాల్సినటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలాగ గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా డీప్ ఫ్రై చేసేసుకుని పక్కన తీసి పెట్టేసుకోవాలన్నమాట. సో ఈ రవ్వ లడ్డులోకి మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే వాటిని ఇలాగా నెయ్యిలో డీప్ ఫ్రై చేసేసుకుని వాటిని యాడ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడైతే నేను కొన్ని మాత్రమే యాడ్ చేశాను. సో ఒకవేళ మీ దగ్గర గుమ్మడి గింజలు అలాగే పుచ్చకాయ గింజలు ఇలాగ ఏమున్నా కూడా వాటిని ఇలాగా నెయ్యిలోకి వేసి డీప్ ఫ్రై చేసేసుకుని వాటిని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వనైతే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఇలాగ నెమ్మదిగా రవ్వని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇందులోకి గ్రేప్స్ పడిందనమాట. సో దాన్ని పక్కన తీసేస్తున్నాను. ఇలాగ మనం ఎంత నెమ్మదిగా తక్కువ మంట మీద మనం డీప్ ఫ్రై చేసుకుంటే అంత మంచి స్మెల్ వస్తుంది. ravva laddu తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇది కొంచెం 3 నిమిషాల పాటు నేను డీప్ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా పచ్చి కొబ్బరిని వెనకాల ఉన్నటువంటి బ్లాక్ పాట్ ఏదైతే ఉంటుందో దాన్ని రిమూవ్ చేసేసి ఓన్లీ తెల్ల కొబ్బరిని మాత్రమే మిక్సీకి పట్టేసుకుని, నీళ్ళు ఏది వేయకూడదు అనమాట. ఓన్లీ కొబ్బరిని మాత్రమే మిక్సీకి పట్టేసుకుని దాన్ని కూడా రవ్వలోకి వేసేసి ఒక 10 నిమిషాల పాటు అయితే నేను లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇప్పుడు దాన్ని పక్కన తీసేసుకుని అదే బాణలిలోకి ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలన్నమాట. అలాగే ముందుగా మనం పక్కన పెట్టుకున్నటువంటి షుగర్ ఏదైతే పిండి చేసుకున్నామో మిక్సీలోకి వేసి దాన్ని కూడా వేసేసుకునేసేసి ఇదంతా కూడా ఇలాగ కరిగేంత వరకు మధ్యలో గరిటెతో కలుపుకోవాలన్నమాట. సో ఇది కొంచెం ఇలాగ మందంగా తయారయ్యాక, అంటే మనకి ఆయిల్ ఏ విధంగా అయితే కొంచెం మందంగా ఉంటుందో సో అలాగయ్యాక ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి రవ్వనైతే వేసేసుకోవాలి. అలాగే ముందుగా నెయ్యిలో రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి వేసేసుకునేసేసి ఒక 2-3 నిమిషాలు మనము ఈ రవ్వని కలుపుకోవాలన్నమాట, ఎక్కడ ఉండలు లేకోకోకుండా. సో చాలా చాలా సింపుల్ అండి, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సో అలాగే ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇప్పుడైతే నేను డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసాను. సో ఇప్పుడు అంతా కూడా మిక్స్ అయ్యేలా ఒకసారి గరిటెతో కలిపేసుకుందాము. సో ఒకవేళ మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళనుకుంటే హాఫ్ చక్కెర కంటే కొంచెం ఒక 2-3 స్పూన్లు కొంచెం ఎక్కువ వేసుకోండి. లేదు అంటే ఒకవేళ మిల్క్ పౌడర్ కనుక మీ దగ్గర ఉన్నట్టయితే సో మిల్క్ పౌడర్ ఒక 3 టేబుల్ స్పూన్లు యాడ్ చేయొచ్చు అనమాట. సో మిల్క్ పౌడర్ కూడా స్వీట్ ఉంటుంది కాబట్టి నేను హాఫ్ కప్పు షుగర్ అయితే వేసాను. ఒకవేళ మిల్క్ పౌడర్ లేనట్టయితే ముప్పావు కప్పు షుగర్ వేస్తే సరిపోతుంది అనమాట. సో ఇలాగ 2-3 నిమిషాల పాటు కలుపుకున్నాక ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుందండి ఆ ఫ్లేవర్ వచ్చేసి. సో అదైతే యాడ్ చేసేసుకునేసి ఇది కూడా మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేలాగా కలిపేసేసి స్టవ్ని దింపేసేయడమే అనమాట. సో టోటల్గా చల్లారిపోయాక దీన్ని మనం చిన్న చిన్న ఉండల్లాగా కట్టేసుకుంటే ఈ ravva laddu అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అనమాట. సో మాకు పాకం పట్టేకి రాదు, లేదంటే పాలతో చేస్తే చెడిపోతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, మేము ఎప్పుడు చేసినా కూడా సరిగ్గా రావడం లేదు, గట్టి పడుతూ ఉంటుంది అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సో చూసారు కదండి, ఇక్కడ నేనైతే ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టేశాను. ఇప్పుడు టోటల్గా కూడా చల్లారిపోయింది. జస్ట్ కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసేసుకుని ఇలాగా మీకు నచ్చిన సైజులో ఉండల్లాగా కట్టేసుకోవడమే అనమాట. సూపర్ సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో చూసారు కదండి, ఇలా టచ్ చేసామంటే ఇలాగా చాలా చాలా సాఫ్ట్ ఉంటుందన్నమాట. చాలా బాగా వస్తుంది. ఈవెన్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకు కూడా ఈ రెసిపీ తప్పకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఒకసారి ravva laddu ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే కనుక నా వీడియోస్ని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.